Hi hello, welcome to my channel Kaushri twenty one. ఈరోజు మా అత్తయ్య కిచెన్లో ఏదో ప్రిపేర్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అనేది అక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు చూసేద్దాం.
ఈరోజు బబ్లు కరివేపాకు పొడి అడిగాడు అమ్మాయి.
ఓకే.
ఈరోజు కరివేపాకు పొడి నా స్టైల్లో నేను కరివేపాకు పొడి చేసుకుంటున్నా.
ఆహా, మీ స్టైల్ అంటే?
మా స్టైల్ అంటే సింపుల్గా ఉంటుంది, రక ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు. ఇదిగో ఎండుమిర్చి కారానికి తగ్గట్టు, అంటే కొంతమంది కారం ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది కారం తక్కువ వేసుకుంటారు.
మ్మ్. ఓకే. మ్మ్.
అది కూడా దేశకాయలు అయితే మంట ఉండదు కడుపులో.
ఆహా.
దేశకాయలే వేసుకుంటేనే పొడులు బాగుంటాయి.
ఆహా.
టూ స్పూన్స్ పచ్చెనపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఉప్పు కావాల్సినంత, లాస్ట్లో వెల్లుల్లి, కడిగి నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు.
మ్మ్. మ్హూ. నీడలోనే ఆరబెట్టుకోవాలా?
నీడలోనే ఆరబెట్టాలి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి.
మ్మ్.
ఫస్ట్ జీలకర్ర లాస్ట్లో వేయాలి, ఫస్ట్లో వేస్తే జీలకర్ర మాడిపోద్ది.
ఆహా.
ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేయకూడదు.
ఓకే.
కొంతమంది అస్సలు ఆయిల్ లేకుండా కూడా వేసుకుంటారు, అట్లా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఒక స్పూన్ వేస్తా.
ఓకే.
మంచి స్మెల్ రావాలి ఈ గింజలన్నీ.
ఆహా. స్మెల్ వచ్చిన తర్వాత.
మంచి స్మెల్, కొంచెం స్మెల్ వస్తుంటే అప్పుడు ఎండుమిర్చి వేయాలి, లేకపోతే మాడిపోతాయి ఇవి కూడా.
మ్హూ. ఓకే.
అది కూడా హై ఫ్లేమ్ పెట్టకూడదు, లో ఫ్లేమ్లో
మ్మ్.
వేయించుకోవాలి నిదానంగా.
ఓకే.
కొంచెం టైం పడుతుంది వేయించుకునేదానికే, టైం పడుతుంది. దంచుకునేది పెద్ద టైం పట్టదు, కానీ వేయించుకునేది టైం పడుతుంది.
దంచుతారా ఇప్పుడు మీరు? మిక్సీకి వేయరా?
మిక్సీకి వేయనమ్మా, వీలైనంత వరకు దంచుకుంటా.
మ్మ్.
ఇంకా వీలు కాని పరిస్థితుల్లో కంపల్సరీ మిక్సీ వాడతా.
ఓకే.
మంచి స్మెల్ వస్తున్నాయి.
ఆహా.
ఇప్పుడు జీలకర్ర వేసేసి ఎండుమిర్చి కూడా వేసేసి, నేనైతే పావు కిలో కరివేపాకుకి ఒక ముప్పై ఎండుమిరపకాయలు వేసా.
ఆహా. ఓకే.
ఇంకా కారం కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ కావాల్సిన వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది చింతపండు వేస్తారు, నేను వెయ్యను. కారక మాకు ఘాటుగా ఉండాలి, ఏదైనా కారకారంగా ఉండాలి.
చింతపండు కూడా వేస్తారా కరివేపాకు పొడిలో?
కొంచెం చింతపండు దీంట్లో వేస్తారు, అంటే కారం తగ్గించేదానికి.
ఓకే.
నేను వెయ్యను.
చింతపండు వేస్తే పొడి పొడిగా రాదు కదా?
పులుపు వస్తుంది వస్తుంది ఏ నూనెలో వేగితే పొడి పొడిగా కొంచెమే.
ఓకే.
వేగిపోయినాయి. మనం వేసుకున్న మిరపకాయలు గింజలు అన్నీ మంచి స్మెల్ వస్తుందమ్మా. ఈ స్మెల్ చూస్తేనే చాలు. ఇంకా వీటిని పక్కకు తీసుకోవాలి, ఓ ప్లేట్లో పెట్టుకోవాలి.
ఓకే,
దంచుకోవాలంటే ముందు పక్కన పెట్టుకొని తర్వాత రోట్లో వేసుకోవాలి.
చల్లారాక. ఇన్ని పప్పులు వేస్తారని నాకు తెలీదే.
పప్పులు ఇంకా చాలా తక్కువ, అవి ఊరికే జస్ట్ ఎక్కువ వేసామంటే పప్పుల పొడిలాగా ఉంటుంది, అందుకని టూ టూ స్పూన్స్ వేసాం. ఇప్పుడు ఆయిల్ లేకుండానే, ఆయిల్ వేయకూడదు కరివేపాకుకి, ఆయిల్ లేకుండానే డ్రై రోస్ట్, అదే ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఓకే.
బాగా మొత్తం ఈ తడి మొత్తం పోయే వరకు గలగల గలగల అనాలి ఆకు, అప్పటిదాకా రోస్ట్ చేయాలి.
ఆహా, ఓకే. టైం పడుతుందా నీకు?
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టుద్ది. నిదానంగా సన్న మంట మీద వేయించుకోవాలి, మాడిపోకూడదు మళ్ళీ.
ఆహా,
నిదానంగా వేయించుకుంటే ఇంకా దంచుకోవటమే, ఇంకేం లేదు. దంచేది చూపిస్తాను.
ఓకే, అయిపోయినట్లుంది.
కొంచెం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇట్లా అంటే ఈ సౌండ్ రావాలి.
ఓ
గలగలగల ఆడితే ఇంకంతా తేమ అంతా పోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రోట్లో దంచుకోవాలి ఇదంతా.
ఓకే
అయిపోయిందమ్మా. దీన్ని దంచితే మొత్తం అయిపోయినట్టే పొడి.
ఓకే.
అయ్యి బాబోయ్,
ఎందుకంత శ్రమ, హ్యాపీగా మిక్సీలో వేసుకోకుండా.
అంటే దంచితే కొంచెం టేస్ట్ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళకి దంచితేనే ఇష్టం, మిక్సీలో వేస్తే. కానీ ఇది పట్టదు, ఆకైనా వేయాల్సిందే మిక్సీలో, తప్పదు. మొత్తం పట్టదు కాబట్టి రోలు చిన్నదైపోయింది, పెద్ద రోలు పోయింది అక్కడ.
సాల్ట్ వేసుకోవాలి, మనకి ఎంత కావాలంత. ముందు కొంచెం వేసి తర్వాత లాస్ట్లో చూసుకొని వేసుకోవాలి. ఇంకా అయిపోయింది అమ్మాయి. దీన్ని తోడుకోవటం వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందంటే ప్రతిరోజు వేడి అన్నంలో ఒక ముద్దలో కంపల్సరీ కరివేపాకు పొడి కానీ తిన్నారంటే జుట్టు బాగా వస్తుంది,
ఉమ్. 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 ఉమ్.
జుట్టు ఊడదు, హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల.
ఉమ్. ఓకే.
ప్రతిరోజు ఒక ముద్ద అయితే కంపల్సరీ తినాలి ఎవరైనా.
ఉహు.
మా ఇంట్లో అయితే బాగా తింటారు,
మా ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కదా అసలు కరివేపాకు పొడి.
ఎప్పుడూ కంపల్సరీ ఉంటుంది కరివేపాకు పొడి. దీన్ని తీసుకెళ్ళి మంచి ఎయిట్ ఎయిట్ డబ్బాలు పెట్టేశారంటే వన్ మంత్ టూ మంత్స్ ఎక్కడికి పోదు.
ఓకే.